ఏలూరులో భారీ ఉరుములతో వర్షం దంచి కొడుతోంది. గత రెండు రోజులుగా ఎండ వేడిమితో అల్లాడిపోతున్న ప్రజానీకానికి వర్షం సేద తీర్చినట్టే ఉంది. ఏలూరులో మనం చూస్తున్న ఇప్పుడు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్న ప్రాంతం ఇది. చూడండి, గత గంట సేపటి నుంచి భారీ వర్షంతో ఈ ప్రాంతం అంతా జనజీవనం స్తంభించిపోయింది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితులు అయితే ఉన్నారు. అయితే ఏలూరు ఫైర్ స్టేషన్ ఉన్న ఈ టిఫిన్ సెంటర్ దగ్గర ఎక్కడికక్కడ నిలిచిపోయారు అన్నమాట. జనాలు మొత్తం పూర్తి స్థాయిలో జనాలు నిలిచిపోయి వచ్చిన వాళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితి. గత గంట సేపటి నుంచి కూడా ఇదే పరిస్థితి. వర్షం రావడం వల్ల ఇక్కడ ప్రజలైతే పూర్తి స్థాయిలో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగానే వాతావరణ శాఖ ఈ కొన్ని చోట్ల భారీ స్థాయిలో వర్షాలు పడతాయని చెప్పేసి ఇప్పటికే ప్రకటించింది. అయితే హైదరాబాదు లేకపోతే కర్నూలు, కడప అటువంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ స్థాయిలో వర్షాలు పడ్డాయి. కానీ ఏలూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో కానీ కోస్తా జిల్లాలో కూడా ఎక్కడ వర్షాలు పడిన అయితే జరగలేదు. ఈ రోజు మాత్రం పూర్తి స్థాయిలో వర్షం రావడంతో ఇక్కడ ప్రజలైతే పూర్తి స్థాయిలో సేద తీరుతున్నారు. గత రెండు రోజులుగా భారీగాను ఎండలు రావడంతో అల్లాడిపోతున్న ప్రజానీకానికి ఈ వర్షం కొద్దిగా ఉపశమనం కలిగించేదని చెప్పుకోవచ్చు. ఇది ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద ఉన్న రిలాక్స్ హోటల్ అని అంటారు. ఈ ప్రాంతంలో రిలాక్స్ హోటల్ ఉంది. ఇక్కడి నుంచే మనం పూర్తి స్థాయిలో కవరేజ్ చేస్తున్నాం. చూస్తున్నా చూస్తున్నారుగా మొత్తం అంతా రోడ్లంతా ఎక్కడెక్కడ ఎక్కడ నిలిచిపోయి వర్షం పడడంతో ఎక్కడెక్కడ హోటల్కి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయారు అనమాట. ఇంటికి వెళ్ళని పరిస్థితి. గంట సేపటి నుంచి ఇదే పరిస్థితి ఉంది. మరి కొద్దిసేపట్లో కొంచెం తగ్గుతుందని చెప్పేసి ఆ వాతావరణం చూస్తే తెలుస్తుంది. అయితే గత్యంతర పరిస్థితుల్లో వర్షంలో కూడా కొంతమంది ప్రయాణం చేస్తూ కనిపిస్తున్నారు.
కాఫీ పొడి ఏమంటారా టీలో?
టీవీలోకి వెళ్ళిపోతాను. ఎండ ఇప్పుడు వెళ్ళిపోతా.